హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఉల్లగడ్డ పులుసు చేసుకుందామండి. Welcome to Shahin kitchen. ఉల్లగడ్డ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. నేను శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలాగా పొడుగ్గా కట్ చేశాను. టమాటా ముక్కలు నేను సన్నగా కట్ చేసి పెట్టానండి. ఇది నాలుగు తీసుకున్నాను, మీడియం సైజు. అలాగే రెండు ఆనియన్స్ ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టాను. శుభ్రంగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు. ఓకేనండి, ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు ఒక కడాయిలో మనము సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డ ముక్కలు, ఇది ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనము కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే మనం సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, అలాగే ఆన్ ఉల్లగడ్డలు, అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకు కొబ్బరి తీసుకుని రెండు స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. మెత్తగా పేస్ట్ చేసి పెట్టాను. ఒక ఎర్రగడ్డ కూడా వేసానండి, మిక్సీ పట్టాను మెత్తగా. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు చూసి వేసుకోండి, లేకపోతే కర్రీ కొంచెం ఉప్పు ఎక్కువ తినలేమండి. అలాగే పసుపు కొద్దిగా వేసుకుందామండి. అలాగే కారం కూడా వేసుకుందాము. కారం అయితే ఒక స్పూను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనము మూత పెట్టుకుందామండి. ఒక పది నిమిషాలు బాగా ఉడకనిద్దాము. ఉడికి ఉడికాక మనం చింతపండు రసం వేసుకుందాము. ఫస్ట్ మనము వేసుకోవడం వల్ల ఉర్లగడ్డలు ఉడకవు తొందరగా, అందుకని కొద్దిగా నీళ్ళు వేసుకుని ఉడికించి తర్వాత మనము అల్లం రసం వేసుకుందాం, చింతపండు రసం వేసుకుందామండి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇంకా పది నిమిషాలు మనము మూత పెట్టుకుందాము, బాగా ఉడికిపోతుంది. ఓకేనండి, పది నిమిషాలు ఉడికించుకుందాము. ఓకేనండి, ఇప్పుడు ఉడికింది లేదో చూద్దాము. ఉడికిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టిన చింతపండు రసం కూడా వేసేసుకుని బాగా కలుపుకుందాము. ఓకేనండి, ఇప్పుడు ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుందాము. చూద్దామండి. ఇంకా రెండు నిమిషాలు బాగా ఉడికించుకుందామండి, పచ్చి వాసన పోయే వరకు. ఆయిల్ కూడా సపరేట్గా పైన తేలుతుంది కొద్ది కొద్దిగా. అంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నా కొత్త ఛానల్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకే అండి, రెడీ అయిపోయింది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, వేడి వేడిగా ఆలు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.